పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలి మౌలిక సదుపాయాల కల్పనలో పూర్తిస్థాయి పారిశుద్ధ్యం ప్రజలకు మార్గదర్శకంగా పంచాయతీలు పనిచేయాలని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు

అలాగే పంచాయతీరాజ్ సంబంధించిన అధికారులు అందరికీ అందరికి శుభాకాంక్షలు నమస్కారాలు తెలియజేసుకున్నారు ఈరోజు పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగున ఏదైతే రాజ్యాంగం డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణలు పంతొమ్మిది వందల తొంభై రెండులో చేసుకున్న తర్వాత అవి ఇరవై తొమ్మిది అంశాలపై మనకి స్థానిక సంస్థలకి అధికారాలు బదులయ్యే సందర్భంగా అది పంతొమ్మిది వందల తొంభై మూడు ఇరవై నాలుగున మనకి అమలు వచ్చింది దీన్ని పంచాయతీరాజ్ దివస్ గా మనం జరుపుకోవడం ప్రతి సంవత్సరం గౌరవ ప్రధానమంత్రి మనమోహన్ సింగ్ గారి స్టార్ట్ అయింది ఆ సో దేశ అభివృద్ధికి గ్రామాలు పట్టుకోవాలి దేశ అభివృద్ధికి గ్రామాలు పట్టుకోకలైతే ఆ గ్రామాల అభివృద్ధికి పంచాయతీ పంచాయతీ రాజ్ వ్యవస్థ అనేది గుడ్డికాయ బాబుజీ తన కళలు గ్రామ స్వరాజ్య స్థాపన ఆయన కళలు మనం నిజంగా సాకారం చేయాలంటే గ్రామాల అభివృద్ధి చెంది గ్రామాలలో అన్ని మౌలిక వస్తువులు కల్పించిన నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అలా జరిగిన వాడే మన దేశ పూర్తి అభివృద్ధి కూడా చెందుతుంది దానికోసం రాజ్యాంగంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు సమలు చేసి ఇరవై తొమ్మిది అంశాలపై మనకి పూర్తి అధికారాలు ఇచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఇంకా చాలా వరకు స్థానిక సంస్థలకి ఇంకా పూర్తి మద్దతు రావాల్సి ఉంది ఎందుకంటే నేను ఒక ఎంపీటీసీగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేశాను పంతొమ్మిది తర్వాత మళ్ళీ సర్పంచ్ గా కూడా నేను మొత్తం ఇరవై ఒకటి ఎలక్షన్లో చేసి ఈ అసెంబ్లీ ఎలక్షన్ అయినంత వరకు కూడా నేను సర్పంచ్ గా కూడా చేయడం జరిగింది తర్వాత నాకు స్థానిక సంస్థలు యొక్క బాధల గురించి పూర్తి అవగాహన ఉంది సో పార్టీని ఖచ్చితంగా స్థానిక సంస్థ ప్రతినిధులందరూ ఒకే ప్లాట్ఫామ్ కొచ్చి ఈ హక్కుల కోసం మనం పోరాడాలి ఆ హక్కులు అంటే మన సెల్ఫ్ కోసం కాదు మన పల్లెల్లో పల్లెలు అభివృద్ధి చెందాలి పల్లెల్ని మౌలిక అన్నీ క్లియర్ చేయాలి ఇవన్నీ చేయాలంటే ప్రతినిధులందరూ ఒకే మాట ప్రభుత్వాల పైన ఒత్తిడి తెచ్చిన రోజే మనకి అన్ని సాధ దాదాపు ఒకేసారి అసెంబ్లీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న తొంభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ఆయన వచ్చి ఒక వ్యాన్ పోయి మాట్లాడడం జరిగింది ఆ రోజు కొన్ని అధికారాలు ఇవ్వడం జరిగింది అంటే విద్యుత్ ఫ్రీ అని లేదా గౌరవేతం అని నెక్స్ట్ వాళ్ళకి ప్రోటోకాల్ పాటించమని అలా చాలా ఇష్యూస్ దాన్ని మళ్ళీ కొనసాగి కొనసాగి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా టైంలో చాలా జీవోస్ మనకి ఇవ్వడం జరిగింది కొన్ని డిపార్ట్మెంట్స్